రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది raithannaku samacharam channel. నా పేరు వాసు. సో ఈ వీడియోలో వచ్చేసరికి మనం మిరప తోటల్లో ఎక్కువగా మనకి గడ్డుపూత ప్రాబ్లం వస్తుందని చెప్పేసి రైతులు ఈ మధ్య ఎక్కువగా అడగడం జరుగుతూ ఉంది. సో దానికి సంబంధించి మనం ఏ స్ప్రే చేయాలి, సో గడ్డుపూతలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? అసలు గడ్డుపూతలు ఎందుకు వస్తాయి మనకి? ఈ మిడ్జీగా అనేది ఎక్కువగా మనకి పూతలు ఉన్న టైంలో ఆ పూతలో గుడ్లు పెట్టడం వల్ల ఆ గుడ్లు అనేటివి పెరి మళ్ళీ పొదిగి, సో ఆ పురుగు ఏదైతే ఉందో ఆ పురుగు మనకి పిందెలో ఉండేసి ఆ పిందె మొత్తాన్ని కూడా ఎదుగుదల లేకుండా తినేస్తూ ఉంటుంది. సో కాబట్టి ఆ పూత అనే ఆ పిందె అనేది పెరగకుండా అట్లనే గడ్డులాగా మారిపోయి ఉంటుంది. సో దీన్ని మనం కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి? సో మెయిన్గా దాన్ని కంట్రోల్ చేయాలంటే మిర్జీగాని కంట్రోల్ చేయాలి. సో మిర్జీగా సో ఇది వచ్చేసరికి మనకి లిపిడెప్ట్రా జాతికి చెందింది. సో లిపిడెప్ట్రా జాతి అంటే ఏంటి? ఏదైతే మనకి ఈగ అంటే ఏదైతే మనకి పురుగు అనేది ఉందో దాని జీవితకాలం ఉంటుంది. సో పురుగు చిల అంటే సీతాకోక చిలకనో లేకపోతే ఏదైనా ఈగలాగనో ఏదో తయారవుద్ది. సో ఆ ఈగ ఏం చేస్తుంది, మళ్ళీ గుడ్డు పెట్టుద్ది, గుడ్డు మళ్ళీ పొదిగేమైద్ది, చిన్నగా పురుగులాగా తయారైద్ది. ఆ పురుగు మళ్ళీ పెద్దదైపోయి మళ్ళీ ఈగలాగా తయారవడం అట్లా జరుగుతూ ఉంటుంది. సో నార్మల్గా ఇదైతే జాతి ఈ జీవిత చక్రం అయితే ఉందో దీన్ని లిపిడెప్టరా జాతికి సంబంధించినటువంటి పురుగులు అంటారు. సో ఈ పురుగుల్ని కంట్రోల్ చేయాలి మనం మెయిన్గా. సో ఏ దశల్లో కంట్రోల్ చేయాలి అని అంటే మనకి మిరప తోటలు అనేటి అరవై రోజుల టైంలో నుంచి అరవై రోజుల టైం నుంచి నూట ఇరవై రోజుల వరకు కూడా మనకి ఎక్కువగా పూతలు అంటే వస్తూ ఉంటాయి. సో పూత దశల్లో ఉన్నప్పుడే మనం ఒక మూడు సార్లు ఈ మిర్జీకి సంబంధించిన స్ప్రేయింగ్ చేసుకోవాలి. సో దీనికి సంబంధించి మనకు మార్కెట్లో ఏ రకమైన మందులు ఉన్నాయి, వాటిని ఎప్పుడెప్పుడు స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఈ వీడియోలో ఉంటుంది. సో చివరి వరకు వీడియో చూడండి, నచ్చితే మటుకు లైక్ చేయడం మర్చిపోకండి. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయానికి వచ్చినట్టయితే raithannaku samacharam అనే ఛానల్ ద్వారా మనం వీడియోలు చేస్తూ ఉన్నాం. సో raithannaku samacharam అనే దాన్ని ఐడెంటిఫై చేయాలంటే, గుర్తుపట్టాలంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంది. అంటే raithannaku samacharam కొడితే రైతన్న సమాచారం అని, రైతు సమాచారం అని ఇట్లా రకరకాలుగా పిలుస్తూ ఉన్నారు. సో కాబట్టి దీనికి ముందు మనం raithannaku samacharam ఉంచుతాం, దానికంటే ముందు vasu agriculture by raithannaku samacharam అని పెడదామని చెప్పి అనుకుంటా ఉన్నా. దానికి మీరేమంటారు అనే దాని గురించి రెగ్యులర్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ రెగ్యులర్గా మన ఛానల్ చూసేటువంటి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, సబ్స్క్రైబర్స్ కానీ రైతులు ఎవరైతే ఉన్నారో మీరు దాని మీద చిన్న ఒపీనియన్ తెలియజేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. లేదంటే మనకు రెగ్యులర్గా కాల్ చేస్తూ ఉంటారు. సో మీరు అట్లా ఫోన్ చేసి నాకు చెప్పినా పర్లేదు, ఇబ్బంది లేదు. ఇక విషయంలోకి వెళ్ళిపోతే ఈ మిర్చిగా ప్రాబ్లాన్ని కంట్రోల్ చేయాలి మెయిన్గా. సో దీన్ని కంట్రోల్ చేయడానికి మనకి ఒక బెస్ట్ నాలుగు మందులు మీకైతే చెప్పడం జరుగుద్ది. సో అందులో మనకి ఫస్ట్ మీకు అందరికీ తెలిసిందే మార్షల్, ఎఫ్ఎంసీ కంపెనీ వాళ్ళది మార్షల్. సో ఎవరైనా కానీ మార్షల్ అనే దాన్ని ఖచ్చితంగా కొడతారు. అది ఏ టైంలో కొట్టాలి అంటే అరవై రోజుల టైంలో, అంటే అరవై రోజులప్పుడే మనకి పూతలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో మిరప తోటల్లో అరవై రోజుల్లో ఎక్కువగా పూతలు వస్తూ ఉంటాయి. సో కాబట్టి అరవై రోజుల టైంలో మనము అరవై నుంచి అరవై ఐదు రోజుల టైంలో మనం ఒకసారి మార్షల్ అనే దాన్ని స్ప్రే చేసుకోవాలి ఎఫ్ఎంసీ కంపెనీ వాళ్ళది. సో ఇది చేసుకోవడం వల్ల మనకి ఏదైతే మనకి ఈ ఈగ ఉందో దాంతోపాటుగా ఆ ఈగని కంట్రోల్ చేస్తుంది ఫస్ట్గా. సో ఆ ఈగ కంట్రోల్ అయితే ఆటోమేటిక్గా దాని జాతంతా నిర్మూలించినట్టే, మనం ఆ గడ్డుపూతల ప్రాబ్లాన్ని కంట్రోల్ చేసుకున్నట్టే. సో కాబట్టి ఎవరైతే రైతులు ఈ గడ్డుపూత ప్రాబ్లాన్ని ముందుగానే రాకుండా ఉండాలంటే పూతల టైంలో మనం మార్షల్ అనే దాన్ని ఒకసారి స్ప్రే చేసుకోవడం చాలా మంచిది. సో ఇదొకటి. దాంతోపాటుగా మనకి మార్కెట్లోకి కొత్తగా వచ్చింది బేయర్ కంపెనీ వాళ్ళది మకాయో అని చెప్పేసి. సో దీంట్లో డయమైడ్ టెక్నికల్ ఉంటుంది, దాంతోపాటుగా నియోసినామైడ్ టెక్నికల్ ఉంటుంది. సో ఈ రెండు దేనికి పనిచేస్తాయి అని అంటే, ఒకటి వచ్చేసరికి మనకి పురుగు జాతి మొత్తాన్ని కూడా కంట్రోల్ చేయడానికి ఒకటి పనిచేస్తుంది, ఇంకోటి వచ్చేసరికి నర్వస్ సిస్టమ్ మీద పనిచేస్తుంది ఇంకో టెక్నికల్. సో అంటే అది సిస్టమిక్ కాంటాక్ట్. సిస్టమిక్ అంటే ఏంటి? పొట్టలు అంటే సిస్టమ్ అంటే మనకి ఏదైతే మనకి ఆ ఆకుని తింటదో, మనం చేసిన స్ప్రేయింగ్ అంతా కూడా మనకి లీఫ్ మీద కానీ ఆ కొమ్మల మీద కానీ పడుతుంది కదా. సో ఏదైతే ఆ పురుగు వచ్చి ఆ కొమ్మల మీదనో లేకపోతే ఆ పిందెల మీదనో లేకపోతే ఆ ఆకుల మీదనో వచ్చినప్పుడు ఆ పిన్ ఏదైతే తింటదో ఆ పురుగు కానీ ఏదైనా తింటదో, సో అది తిన్న తర్వాత అది కడుపులోకి వెళ్ళిన తర్వాత అదంతా కూడా మనకి దాని బ్రెయిన్ మీద పనిచేసి, సో ఆ బ్రెయిన్ అనేది ఇంకా పని చేయకుండా అంటే పెరాలసిస్ వచ్చినలాగా ఉండేసి అది గట్ట కదలకుండా అట్లే ఉండి రెండు మూడు రోజుల తర్వాత చనిపోద్ది. సో ఇది మన సిస్టమిక్ అంట. కాంటాక్ట్ అంటే ఏంటి? డైరెక్ట్గా మనం చేసినటువంటి స్ప్రేయింగ్ అనేది దానికి తగిలినప్పుడు, మనం చేసిన స్ప్రేయింగ్ అనేది దానికి తగిలింది అనుకోండి, సో అట్లయినా చనిపోద్ది. సో తగిలినా చనిపోద్ది, లేదంటే అది తగలనప్పుడు అది వచ్చి తిన్నా కానీ అట్లయినా చనిపోద్ది. సో మీరు ఎప్పుడైనా గమనించండి, మిర్చి అంటే గడ్డుపోత వచ్చినప్పుడు ఆ గడ్డుపోతను ఓపెన్ చేసి చూస్తే మీకు అందులో పురుగు కనిపిస్తుంది పురుగు కనిపిస్తుంది. సో ఆ పురుగు వల్లనే మనకి గడ్డుపోతలు తయారవుతుంటాయి. సో మెయిన్గా మనం ఏం కంట్రోల్ చేయాలి? పిందెలో ఉన్నటువంటి పురుగునైతే మనం చంపలేం, కానీ ఖచ్చితంగా మనకి ఈగనైతే చంపలేస్తాంగా. సో కాబట్టి ఆ ఈగ అనేది మనకి గుడ్లు పెట్టకుండా ముందే ఉండాలంటే అరవై రోజుల టైంలో ఖచ్చితంగా ఒకసారి, తర్వాత ఎనభై నుంచి తొంభై రోజుల టైంలో ఒకసారి, తర్వాత తొంభై నుంచి నూట ఇరవై రోజుల టైంలో మళ్ళీ ఒకసారి, మూడు సార్లు కనుక మనము ఈ మిజ్జిగని కంట్రోల్ చేసుకొని స్ప్రే చేసుకుంటే బాగుంటుంది. సో మకాయో అనే దాన్ని ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. ఇది ఎకరానికి వెయ్యి నుంచి పన్నెండు వందల రూపాయలు పడుతుంది. సో కానీ బెస్ట్ రిజల్ట్ వస్తుంది, పురుగు కంట్రోల్ అవుద్ది, ప్లస్ మనకి ఈ మిర్చి ఈగ ప్రాబ్లం రెండు కూడా కంట్రోల్ అవుతాయి. కాబట్టి డెఫినెట్గా మీరు ఈ స్ప్రేయింగ్ అయితే చేసుకునే ప్రయత్నం చేయండి. చాలామంది మార్షల్ పని చేయట్లేదు అని చెప్పి అడుగుతా ఉన్నారు. సో అట్లా అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మార్షల్ స్ప్రే చేసిన తర్వాత నాకు ఇంకా ప్రాబ్లం పోలేదనుకుంటున్నారో, సో వాళ్ళు ఈ పని చేయండి. సో వాస్తవంగా మీరు చేసిన తప్పు ఏంటంటే, గడ్డుపోత వచ్చినప్పుడు కొడితే ఆ గడ్డుపోత పోదు. గడ్డుపోత అంటే మీరు గడ్డుపోత వచ్చింది, అందులో పురుగు ఉంది, పురుగు తింటుంది, అయిపోయింది కదా, దాని చాప్టర్ క్లోజింగ్. ఆ ఏదైతే ఆ కాయ అయితే ఉందో, ఆ పిండి అయితే ఉందో అది పెద్ద కాయగా మారదు, ఎందుకంటే లోపల అనేది మొత్తం దాని పదార్థం మొత్తం కూడా ఆల్రెడీ పురుగు తినేసి ఉంటుంది. సో కాబట్టి జరగదు. అది రాకుండా ముందే చేసుకుంటే మీ కాయలు అనేది పర్ఫెక్ట్గా మంచి సైజు వస్తాయి, వంకరలు పోకుండా ఉంటుంది, అవన్నీ జరుగుతాయి అనమాట. సో అది జరగాలి అని అంటే మీరు ఖచ్చితంగా పూతలు ఉన్నప్పుడే కొట్టాలి. సో పూతలు ఆల్రెడీ వచ్చి పురు అది పిండి <clears throat> పూతల్లో ఆల్రెడీ ఈగ వచ్చి అది గుడ్లు పెట్టి ఆ గుడ్డు అనేది పురుగా మారి అదంతా లోపల తిని చేసిన తర్వాత మీరు గడ్డిపోత మీద కొడితే ఆ పిండి ఏమి సాగదు అది. సో అది అంతటితో చాప్టర్ క్లోజ్ దాన్ని. సో కాబట్టి అయితే ముందు జాగ్రత్తగా మనం కొట్టుకుంటేనే ఈ మిర్చిని కంట్రోల్ చేయొచ్చు. సో మకాయ్ అనే దాన్ని కూడా ఖచ్చితంగా మీరు స్ప్రే చేసుకోండి. బేయర్ కంపెనీ వాళ్ళది మీకు మార్కెట్లో దొరుకుతుంది, స్క్రీన్ మీద పెట్టడం జరుగుతుంది. సో దాంతోపాటుగా మీకు ఒక చిన్న విషయం చెప్పాలి.
మనకి మనం ఒక రెండు ప్రొడక్ట్ లాంచ్ చేయడం జరిగింది. సో అది వచ్చేసరికి వసుధ ఒకటి. సో వసుధ అనేది దేనికి పనిచేస్తుంది అని అంటే, ఏదైతే మనకి తోట మొద్దుబారిపోయింది, మెతకదనం లేదనుకుంటారో, సో ఖచ్చితంగా మంచి మెతకదనం తీసుకొస్తుంది. దాంతోపాటుగా మనకి మంచి ఫ్లవరింగ్, మంచి పూతలు తెప్పిస్తుంది. దాంతోపాటుగా వచ్చిన పూతలు ఎక్కువ శాతం రాలిపోకుండా మంచి పిందెలాగా తయారయ్యే విధంగా మొక్కకి సంబంధించినటువంటి న్యూట్రిషన్స్ లోపం కానీ పోషక లోపాలు ఉంటే వాటిని సరిచేసి మంచి పిందెలు దిగే విధంగా కాపు సెట్ అయ్యే విధంగా పనిచేస్తుంది. సో వసుధ అనే దాన్ని మీరు ఖచ్చితంగా వాడుకోండి. ఎవరి తోటలైతే మొద్దుబారిపోయి మంచి గ్రోతింగ్ లేదు, దాంతోపాటుగా మనకి ఎరుపు బారిపోయింది తోట అని చెప్పనుకుంటారో, సో వాళ్ళు ఖచ్చితంగా మీరు చేసేటువంటి స్ప్రేయింగ్స్లో ఈ వసుధాన్ని యాడ్ చేసి స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. సో ఇది కేవలం మనం ఆరు వందల రూపాయలకి మనకి రైతులకి ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఉన్నటువంటి మార్కెట్ రేట్లను దృష్టిలో పెట్టుకొని తక్కువ రేటుకి అందిస్తున్నాం. సో దీనికి కావాలంటే స్క్రీన్ మీద నెంబర్లు ఇస్తాను. ఖమ్మంలో మీకు అవైలబుల్ ఉంది షాప్స్లో, ఖమ్మంలో కానీ మహబూబాబాద్లో కానీ ఇల్లందు కానీ అన్ని రకాల అన్ని షాప్స్లో కూడా అవైలబుల్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు సత్తెనపల్లి కానీ, నెక్స్ట్ వినుకొండలో ఆల్రెడీ ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కరీంనగర్ సారీ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎమ్మిగనూరు ఏరియాలో కూడా అవైలబుల్ చేయడం జరిగింది. సో దానికి అది మీ షా మీ ఏరియాలో షాప్స్లో ఎక్కడ ఉందో తెలుసుకోవడం కోసం మీరు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి అయితే ఫోన్ చేయండి. దాంతోపాటుగా మనకి మైకా. సో మైకా వచ్చేసరికి మనకి ఎర్రనల్లిని కానీ, తెల్లదోమని కానీ, పచ్చదోమని కానీ, దాంతోపాటుగా నల్లి జాతులు అన్నింటిని కూడా కంట్రోల్ చేస్తుంది. సో ఈ మైకా కూడా కేవలం మన పన్నెండు వందల రూపాయల ఎకరానికి, అంటే రెండు ముడతలు పోతాయి, ప్లస్ దాంతోపాటుగా మనకి మంచి గ్రోతింగ్, తోట నలుపు గ్రోతింగ్ నలుపు వస్తుంది, దాంతోపాటు మంచి గ్రోతింగ్ వస్తుంది, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో దీన్ని కూడా మనం ఎర్రనల్లిని దాంతోపాటుగా నల్లతామర పురుగుని కంట్రోల్ చేసే టైంలో చాలా ఎక్కువగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. సో మనకి నార్మల్గా మార్కెట్లో తెల్లదోమ సంబంధించి ఎర్రనల్లి ఈ కాంటాక్ట్ ఈ రెండింటిని కలిపి స్ప్రే చేయాలంటే మినిమం పదిహేను నుంచి రెండు వేలు అవుతుంది. సో కానీ మనం ఇది ఒక్కటే సింగిల్గా స్ప్రే చేసుకోమంటున్నాం, దాంట్లో న్యూట్రిషన్ కలపడం లేకపోతే ఇంకేదైనా మందులు కలపడం అని చెప్పట్లా. మీరు దాంట్లోకి సింగిల్గా స్ప్రే చేసుకునే ఇబ్బంది లేదు, లేదు మనకి పూత రావడానికో లేకపోతే మనకి ఇంకేదైనా న్యూట్రిషన్ కావాలనుకుంటే దాన్ని కలిపి స్ప్రే చేసుకోండి, ఇబ్బంది లేదు. సో మైకాను కూడా కావాలంటే కింద స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లో ఫోన్ చేయండి. ఖమ్మంలో మనకి భారత్ పెస్టిసైడ్ ఉంది, అక్కడ అవైలబుల్ ఉంది. దాంతోపాటుగా మనకి ఎమ్మిగనూరులో కూడా మనం ఇవ్వడం జరిగింది అసిఫా ట్రేడర్స్ అని. సో అక్కడ కూడా మీకు అవైలబుల్ ఉంది, ఆ నెంబర్లో కూడా మీకు స్క్రీన్ మీద ఇస్తాం. సో దాంతోపాటుగా ఇక ఈ విషయంలోకి వెళ్ళిపోతే, ఈ టాపిక్లో వెళ్ళిపోతే దీనికి సంబంధించి ఈ గడ్డుపోత సంబంధించి థర్డ్ మూడోది వచ్చేసరికి మనకి అలాంటో. సో అలాంటో కూడా మనకి దేనికి పనిచేస్తుంది, వైట్ ఫ్లైకి పనిచేస్తుంది, తెల్లదోమకి పనిచేస్తుంది, తర్వాత నల్లికి పనిచేస్తుంది. తెల్లదోమ నల్లితో పాటుగా ఇది వచ్చేసరికి మనకి ఈ మిజ్జీగను కూడా కంట్రోల్ చేస్తుంది. సో అలాంటివి కూడా చాలామంది రైతులు స్ప్రే చేస్తూ ఉంటారు. సో ఇది కూడా డెఫినెట్గా మనకి మంచి రిజల్ట్ ఇస్తుంది. ఎకరానికి ఒక వంద ఎంఎల్ లెక్క వాడుకుంటే ఇది కూడా మంచి రిజల్ట్ ఇస్తుంది. సో ఏదైతే మనకి ఆ పూతల అంటే ఏదైతే మనకి ఈ గడ్డు పూతలు ఉన్నాయో ఆ పూతల ప్రాబ్లాన్ని కూడా కంట్రోల్ చేస్తారు అనమాట. సో దీన్ని కూడా మనం ఏదో ఒక దశలో స్ప్రే చేసుకుంటే చాలా మంచిది. ఇది కూడా బేయర్ కంపెనీది. సో దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మనకి అంటే డైరెక్ట్గా గడ్డుపోతకు సంబంధించి కాకపోయినా ఈ బైఫెంత్రిన్ టెక్నికల్స్ ఏవైతే ఉన్నాయో, బైఫెంత్రిన్ అంటే ఎగ్జాంపుల్ చూసుకుంటే మనకి మనకి లయోనిస్ అని దొరుకుద్ది. సో లయోనిస్ అంటే దాంట్లో టెక్నికల్ ఏముంటుంది, పైరిఫ్రాక్స్ అని ఉంటుంది. దాంతోపాటుగా మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఈ బైఫెంత్రిన్ టెక్నికల్ ఉంటుంది. సో పైరిఫ్రాక్సిన్ బైఫెంత్రిన్లో బైఫెంత్రిన్ అనేది ఈ ఏదైతే మనకి మిర్జీగను కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉంది కాబట్టి సో మీరు ఏదైతే బైఫెంత్రిన్ టెక్నికల్స్ కూడా వాడుకున్నట్టయితే చాలామంది అనుకోవచ్చు, తెల్లదమ్ముకు కొట్టాలా, నల్లికి కొట్టాలా, మిర్చికి కొట్టాలా, న్యూట్రిషన్ కొట్టాలా, ఇగురులకు కొట్టాలా, పూతలకు కొట్టాలా, ఏ మందు కొట్టాలా అని చెప్పి ఫంగిసైడ్ ప్రాబ్లం ఉంది, ఫంగిసైడ్ కొట్టాలా అని చెప్పి అనుకుంటారు కదా. సో ఖచ్చితంగా మీరు ఈ లియోనెస్ దాన్ని కొట్టారనుకోండి, మీకు తెల్లదోమ కంట్రోల్ అవుద్ది, నెక్స్ట్ మీకు మిర్చి కూడా కంట్రోల్ అవుద్ది, నల్లి కూడా కంట్రోల్ అవుద్ది. సో అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది కదా. సో ఈ విధమైన టెక్నికల్స్ అన్ని వాడుకోండి. సో ఖచ్చితంగా మీకైతే ఈ నాలుగు నేను చెప్పిన నాలుగు అయితే ఉన్నాయో, మార్షల్ కానీ, మకాయో కానీ, తర్వాత అలాంటో కానీ, నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ బైఫెంత్రిన్ టెక్నికల్స్ తోటి ఏ మందులైనా కానీ మీకు ఈ ప్రాబ్లమ్స్ని, గడ్డుపూత ప్రాబ్లాన్ని, తర్వాత ఈ ఏదైతే పూతలో అంటే ఈ మిర్జీగ ప్రాబ్లాన్ని కంట్రోల్ చేసే అవకాశం ఉంది. సో ఇదంతా కూడా నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటా ఉన్నా. ముందు మనం పూతలు ఉన్నప్పుడే ఈ రకమైన టెక్నికల్ స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా ఆ గడ్డుపూత ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. సో అది జాగ్రత్తగా జాగ్రత్త పడండి. జాగ్రత్త పడితే మనకు ఆ గడ్డుపూతలు ఎక్కువగా గడ్డుపూతలు వస్తూ ఉన్నాయి, ఎక్కువగా గడ్డుపూతలు నేను చెప్పి ఈ సంవత్సరం చెప్తా ఉన్నారు రైతులు. అసలే కాపు తక్కువగా ఉందనుకుంటే దానికి తోడు ఈ గడ్డుపూతల ప్రాబ్లం అనేది చాలా ఇబ్బంది పెడుతుంది. సో దీన్ని ఈ విధంగా స్ప్రే చేసుకొని మంచి రిజల్ట్ పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.